Hi friends, పెసర పునుగుల కోఫ్తా కర్రీ నాన్వెజ్ కర్రీలకి దీటుగా కలర్ఫుల్గా సూపర్ రిచ్ గ్రేవీతో కోఫ్తా కర్రీని ఇలా చేసేద్దామా? చాలా సింపుల్గా ఫాస్ట్గా పెసర పునుగుల కోఫ్తా కర్రీని ఇలా చేసేయండి. దీనికోసం ఒక కప్పు పెసరపప్పుని ఒక గంట ముందుగా నానబెట్టుకుని మిక్సీలో వేసి కోర్సుగా మిక్సీ పట్టుకుని సైడ్కి పెట్టుకోవాలి. బౌల్లోకి కోఫ్తాకి సరిపడా ఉప్పు, పసుపు, కారం, వేయించిన జీలకర్ర పొడి పావు స్పూన్, మిరియాల పొడి పావు స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్, 2 చెంచాల కార్న్ఫ్లోర్ వేసి ఈ విధంగా కోఫ్తాలుగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టి 2 చెంచాల పల్లీలు వేసి వేయించండి. 2 ఇంచుల ఎండు కొబ్బరిని కూడా వేసి దోరగా వేయించండి. 1 స్పూన్ ధనియాలు, ఒక దాల్చిన చెక్క అంగుళం సైజు, 2 యాలకులు, 4 లవంగాలు, కొంచెం జీడిపప్పు వేసుకుని దోరగా వేయించండి. మసాలాలు మాడకుండా వేయించండి. అర స్పూన్ జీలకర్ర కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని పూర్తిగా చల్లార్చాలి. ఒక బిర్యానీ ఆకు, 2 చెంచాల నువ్వులు కూడా వేసేస్తే స్టవ్ ఆఫ్ చేసినా కానీ ఆ వేడికి నువ్వులు వేగిపోతాయండి. 1 స్పూన్ కసూరి మేతి కూడా యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసి మూకుడు పెట్టి 5-6 చెంచాల వరకు ఆయిల్ వేసుకుని ఒక పెద్ద ఉల్లిపాయని పొడవుగా కట్ చేసుకుని వేయించుకోవాలి. ఇవి ఫ్రైడ్ ఆనియన్స్ మాదిరిగా వేయించుకోవాలి. మనం బిర్యానీలకి వేస్తాం కదా, ఆ టైప్లో వేయించుకుని ముందుగా మసాలాలని పొడి చేసుకుని తర్వాత ఆనియన్స్ కొద్దిగా వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు పాన్లో 3 స్పూన్ల ఆయిల్ వేసుకుని కొద్దిగా ఆవాలు, అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా వేసి కలుపుతూ వేయించుకోవాలి. మసాలా అస్సలు మాడకూడదండి. కొబ్బరి, పల్లి ఇంకా నువ్వుల్లో ఉండే ఆయిల్ కూడా బయటికి రిలీజ్ అయినంత వరకు సిమ్లో కలుపుకుంటూ కనీసం 2-3 నిమిషాలైనా వేయించుకోవాలి. 2 మీడియం సైజు టమాటాలని మెత్తగా గ్రైండ్ చేసుకుని పచ్చివాసన పోయేదాకా వేయించాలి. గ్రేవీని బాగా వేయించడంలోనే కర్రీ టేస్ట్ డిపెండ్ అయి ఉంటుందండి. రుచికి సరిపడా ఉప్పు, 2 చెంచాల కారం, పావు స్పూన్ పసుపు, అంతా ఒకసారి బాగా కలపండి. మనం ఫ్రైడ్ ఆనియన్స్ కూడా మసాలాలతో పట్టుకునే గ్రైండ్ చేసుకున్నాము. గ్రేవీకి సరిపడా నీళ్ళు 1 కప్పు వరకు వేసానండి. ఇప్పుడు ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలపండి. మూత పెట్టి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. చూడండి, గ్రేవీ బాగా చిక్కబడింది కదా. ఇక పెసర పునుగులను కూడా గ్రేవీలో వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మూత పెట్టి సిమ్లో 3 నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో రుచిగా ఉండే పెసర పునుగుల కోఫ్తా కర్రీ తయారైపోయింది. మీరు తయారు చేసుకుని మీకు ఎలా కుదిరిందో కామెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉద్దరాజు ఫుడ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోల కొరకు బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.